కానీ సృష్టిలో ఎవ్వడూ కూడా మాయని జయించలేడు. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. ఇక్కడ అర్థం కాకపోయినా ఇంటికి వెళ్ళి ఆలోచించండి. మాయను జయించలేరు. మాయ రెండు రూపాలతో ఉంటుంది, మమ అహం, రెండు రూపాలు. ఇక్కడ ఎంత చెప్పినా వదులుకోరండి. మమ అహం. మాయను జయించాలని నెల రోజులు సాధన చేస్తారు. వెంటనే వచ్చి నెల రోజులు సాధన చేశానండి అయినా తీరలేదంటే సాధన చేసేనని అహంకారం ఉంది కదా, తీరదు. అంతు పట్టదండి. మాయను జయించడం చిన్న విషయం కాదు. కనుకనే మాయకు పేరు పెట్టారు అజయ. అజయ అంటే జయించడానికి వీలు లేనిది, ఇంతవరకు ఎవరు జయించలేనిది. ఆ అజయ అయిన మాయని జయించేడంటే ఇతను సామాన్యుడా? నిజంగా ఇంద్రుడికి కూడా ఇంత కితాబు దొరకలేదండి ఇక్కడ. కానీ ఇంద్రుడికి మహా అయితే మహేంద్రత్వం వచ్చింది, కానీ బలిచక్రవర్తికి వచ్చినటువంటి అనుగ్రహం సామాన్యం కాదు. అందుకే అజైషీదజయాం మాయాం సీదన్నపి నముహ్యతే. తన రాజ్యం పోతుంది, తన పదవి పోతుంది, తన వారందరికీ దూరం అవుతాడు, ఇన్ని తెలిసినప్పటికీ దానం చేశాడు ఇతను. అది గొప్ప విషయం ఇక్కడ. కానీ జయించలేని మాయని జయించాడు ఇక్కడ. బద్ధుండై గురుశప్తుడై, గురు శపించాడు, చలితుడై బంధువ్రజత్యక్తుడై. ఆయన పదవి లేకపోతే ఏ బంధువు పట్టుకుంటారని మరో రాజును చూసుకుంటారు వాళ్ళు. సిద్ధైశ్వర్యము కోల్పోయి, తన ముందు సిద్ధంగా ఉన్న ముల్లోకాల ఐశ్వర్యం అంతా కోల్పోయాడు. విభవక్షీణుండునై పేదయై, ఇన్ని కోల్పోయాడు. కానీ శుద్ధత్వమును సత్యమున్ కరుణయన్ జొప్పేమిயும் తప్పడు. ఆయన పవిత్రత కానీ సత్యం కానీ కరుణ కానీ ఏమీ తప్పలేదు. బుద్ధుండై అంటే జ్ఞాని అయి అజయాఖ్యయగు మాయం గెల్చే పుణ్యండితండు అల్పుడే, ఇతడేం తక్కువ చెప్పు. ఇది బలిచక్రవర్తి యొక్క గొప్పతనం అండి అని చెప్తూ ఏషమే ప్రాపిత స్థానం దుష్ప్రాపమరైరపి, ఇతడు పొందిన స్థానము దేవతలు కూడా పొందలేనిది అని చెప్పాడు ఇక్కడ. దీన్ని బట్టి బలిచక్రవర్తిని వంచించి ఆయన సంపద అంతా తీసుకుని ఇంద్రుడికి ఇచ్చాడా? ఇంద్రుడికి కూడా ఇవ్వని గొప్పతనము బలిచక్రవర్తికి ఇచ్చాడు ఇక్కడ. తాను స్పష్టంగా చెప్పాడు. అంతేకాదు, ఇతడు త్యాగే, కానీ ఇంద్రత్వం తెచ్చుకుని త్యాగం చేశాడు. అంటే ఇంద్రత్వం మీద దృష్టి ఉంది పూర్వంలో, వాసనాప్రాయంగా ఉన్నదాన్ని ఇచ్చి తీరతాను, ఇతడు ఇంద్రుడు అవుతాడు. కానీ ప్రస్తుతం ఉన్న ఇంద్రుడు అలా ఉండని, రాబోతున్నటువంటి సావర్ణేరంతరస్యాయం భవితేంద్రో మదాశ్రయ, సావర్ణి మన్వంతరంలో, అంటే ఇప్పుడు నడుస్తుంది వైవస్వత మన్వంతరం, 8వ మన్వంతరం సావర్ణి మన్వంతరం. అప్పుడు ఈ సావర్ణి మన్వంతరంలో బలిచక్రవర్తి ఇంద్రుడు అవుతాడు. అంటే ఇంద్రత్వం తీసాడా ఇచ్చాడా? కాస్త పోస్ట్ పోన్ చేశాడంతే, ఇంద్రత్వం ఆయనకి ఇచ్చాడు. అయితే సాధారణంగా ఇతడు రాజు అని డిక్లేర్ అయితే పరమ ప్రమాదం.
పోనీ రాజు అయితే చుట్టూ మంది మార్బలం ఉంటాయి, ఇతడు రాజు అవుతాడు అని చెప్పాడు అనుకోండి, అతన్ని బ్రతకనివ్వరు ఎవరు కూడా, అది ప్రమాదమే. అందుకే ఇతడు అంతవరకు కూడాను తన ప్రాంతమైనటువంటి రసాతలంలో ఉంటాడు. అప్పుడు అతడికి నేను రక్షకుడుగా ఉంటాను అని స్వామి చెప్పాడు ఇక్కడ. సావర్ణి మనువేళను దేవేంద్రుడు నితండు దేవతలకు సంభావితమగు నా చోటికి రావించెద అంత మీద రక్షింతు దయన్. అతను రక్షిస్తాను, నేనే కాదు, ఇప్పుడు ఇక్కడ పరివారం అంతా చూసేవా, ఈ పరివారం అంతా ఆయనకి రక్షకులుగా ఉంటాం. ఆయన క్షేమంగా రసాతలంలో ఉంటాడు, ఆయన చుట్టూ మేమందరూ ఉంటాము. లోకపాలకులకు లోనుగా వక్కడ అన్యులెంతవారు లచట నిన్ను ఎల్లప్రొద్దు వచ్చి ఏను రక్షించదా కరుణతోడ నీకు కానవచ్చు. అక్కడ ఎవరొచ్చినా వాళ్ళకి కనబడను, నీకు మాత్రం కనబడతాను, దయతో నిన్ను కాపాడుతాను. రక్షిష్యే సర్వతోహం త్వాం సానుగం సపరిచ్ఛదం సదా సన్నిహితం వీరా తత్ర మాం ద్రక్ష్యతే భవాన్. ఏం అభయం ఇచ్చారండి ఇక్కడ. ఇప్పుడు చెప్పండి, బలిచక్రవర్తిని శిక్షించాడు, రక్షించాడా? రక్షించాడు. బలిచక్రవర్తిపై అపారమైన కరుణ కురిపించాడు ఇక్కడ. అతను అహంకారం మొత్తం తీసేశాడు, మాయను జయింపజేశాడు. ఇప్పుడు బలిచక్రవర్తి ఈయనకు కట్టుబడలేదు, బలిచక్రవర్తికి ఈయన కట్టుబడిపోయాడు. భక్తుడికి భగవంతుడు కట్టుబడిపోయి రక్షకుడిగా మిగిలిపోయాడండి. అపారమైన కారుణ్యాన్ని ఈ విధంగా ప్రకటించారు ఇక్కడ. అటువంటి దివ్యమైనటువంటి యోగ్యత లభించింది. అందుకే మహర్షులందరూ కూడాను సంతోషించి బలిచక్రవర్తిని అభినందించారు. ఇప్పటి వరకు చెప్పినది అద్భుత కర్మలాచరించే నారాయణ యొక్క దివ్యలీలను మనం చెప్పుకున్నాం. యయిదం దేవదేవస్య హరేరద్భుత కర్మణ అవతారానుచరితం శృణ్వన్ యాతి పరాంగతిం. ఈ భవ్యమైన వామన చరిత్ర ఆది నుంచి చివరి వరకు శ్రద్ధగా విన్నటువంటి వారు ఉత్తమ స్థితిని పొందుతారు. మనుజనాథ త్రివిక్రమ మహిమ కొలది ఎరిగి తర్కింప లెక్కింప ఎవ్వడోపు. ఎంత చెప్పినా ఎంతో లోతు ఉంది ఈ కథలో, అందుకే దీన్ని వర్ణించి చెప్పడం మహా కష్టం. అసలు త్రివిక్రమ అవతారమే విశేషం. ఆయన వామనుడు, ఆయన త్రివిక్రముడు. వామనుడు అంటే పొట్టివాడు, త్రివిక్రముడు అంటే మూడు లోకాలను ఆక్రమించాడు. వామనుడై వచ్చి ముల్లోకాలు ఆక్రమించాడు. ఎందుకని వామనుడా త్రివిక్రముడా? అణువులోనూ ఆయనే ఉన్నాడంటే అంత పొట్టివాడు, బ్రహ్మాండమంతా ఆయనే ఉన్నాడంటే ఎంత పెద్దవాడు, కనుక రెండు ఆయనే, అది ఈ రూపంలో ఉందయ్యా అన్నాడు. అసలు వామనుడు అంటే మనం పొట్టివాడు అంటాం, కానీ వమనము అంటే వెలిగ్రక్కుట అని అర్థం ఇక్కడ. సర్వ ప్రపంచాన్ని ఒక పరి జగములు వెలినిడి ఒక పరి లోపలికి గొనుచు, సమస్త జగత్తుని తన యందు వెలిగ్రక్కాడు గనక ఆయన వామనుడు. అదే చూపించాడు త్రివిక్రముడై. కనుక వామనన్న త్రివిక్రమన్న ఒకటే, రెండు మహానామములతో ఒక అవతారం. అదే వామనాయ నమః, త్రివిక్రమాయ నమః, రెండు నామాలు ఉన్నాయిగా 24 నామాల్లో. అటువంటి భవ్యమైన చరిత్ర ఇది. ఇది కూడా హిరణ్యకశిపుని శిక్షించిన నృసింహ అవతారం వలనే ఈ మహానుభావుడు కూడా తన సర్వస్వరూపాన్ని సర్వవ్యాపకత్వాన్ని రుజువు చేసినటువంటి దివ్యావతారం.
ఎలాంటి ఈ కథని వింటే చాలు ధన్యులవుతారయ్యా. అంతేకాదు, ఈ కథ వినడం వల్ల జరుగుతున్నది ఏమిటంటే, క్రియమానే కర్మణీదం దైవే పితృయేధ మానుషే, దేవకర్మలు కానీ పితృకర్మలు కానీ ఆచరించినప్పుడు ఈ వామన త్రివిక్రమ చరిత్రని చెప్పినట్లయితే, విన్నట్లయితే ఆ కర్మలు ఏ లోపములు లేకుండా పరిపూర్ణములై మహాఫలాన్ని ప్రసాదిస్తాయి. అందుకే మన కర్మలకు పూర్ణత్వాన్ని ఇవ్వగలిగే శక్తి వామన త్రివిక్రమ వృత్తాంతంలో ఉన్నది. ఒక్కొక్క వృత్తాంతాన్ని అందుకు శ్రద్ధాభక్తులతో వినడం వల్ల మొత్తం భాగవత కథా శ్రవణం జీవుణ్ణి తరింపజేస్తున్న కారణం ఏంటంటే ఒక్క కథలో అంత ప్రత్యేకత ఉన్నది.